మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను Aditya. Andhra Pradesh deputy CM Pawan Kalyan versus Prakash Raj, వీళ్ళ మధ్య ఈ వివాదం కానీ వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి కోల్డ్ వారు ఈ రోజుది కాదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికైన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుపై ప్రతిసారి కూడా ప్రకాష్ రాజ్ ఏదో ఒక రకంగా ట్వీట్ల రూపంలో ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా వీరిద్దరికి సంబంధించినటువంటి అంశం మరొకసారి ఇప్పుడు తెర మీదకి రావడం జరిగింది. సో హిందీ భాష పైన పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదంగా మారడం జరిగింది. హిందీ భాషను రాజ్యభాషగా ఆయన పేర్కొనడంపై ప్రకాష్ రాజు ఎక్స్ వేదికగా ఆయన అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. చిచి మరీ ఇంతగా అమ్ముకోవడమా అనే కోణంలో ఆయన ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పోస్ట్ పైన ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వారికి సంబంధించినటువంటి అభిప్రాయాలు ఇదే సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. సో ఆయన రాజకీయ కోణంలో మాట్లాడారు అని కొంతమంది ఆయన సమర్థిస్తున్నారు, మరికొంతమంది అవును తప్పేంటి అనేది ఇంకొకరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇటు ప్రకాష్ రాజ్ మాటల్ని సమర్థించే వాళ్ళు ఉన్నారు, at the same time Pawan Kalyan మాటల్ని సమర్థించే వాళ్ళు ఉన్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి వీళ్ళ మధ్య ఈ ఇష్యూ అనేది ఈ రోజుది కాదు, గతంలో ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. తమిళనాడు ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలపైన కూడా ఆ రోజు ప్రకాష్ రాజ్ స్పందించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ కల్తీ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలకు గాను ప్రకాష్ రాజ్ గారు ఆ రోజు కూడా స్పందించడం జరిగింది. సనాతన ధర్మాన్ని ఉద్దేశించి మత రాజకీయాలు చేస్తున్నారు అనే కోణంలో కూడా ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి ప్రకాష్ రాజ్ గారికి తెలుగులో నటుడిగా మంచి గుర్తింపు ఉన్న సంగతి మనందరికీ తెలిసి ఆయన ఒక మంచి టాలెంట్ ఉన్నటువంటి యాక్టర్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఎలాంటి క్యారెక్టర్ అయినా అవలీలగా చేయగలటువంటి ప్రకాష్ రాజ్ మాత్రానికి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వేదికగా మాత్రానికి కాంట్రవర్సీలకు సంబంధించినటువంటి అంశంలో ఎక్కువగా కనిపిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా 1కి 10 సార్లు ఆయన పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడుతున్నారు అనే కోణంలో కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు హిందీ భాష పైన ఆయన మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో, అంటే గతంలో ఇదే పవన్ కళ్యాణ్ హిందీ భాషను వ్యతిరేకించారు, మరి ఇప్పుడు ఎందుకు హిందీ భాషని స్వాగతిస్తున్నారు అనే మాటలు తీసుకురావడం జరుగుతుంది. ఇంగ్లీష్ వ్యవహారంలో కూడా ఇంగ్లీష్ భాషకి సంబంధించినటువంటి ఆ లాంగ్వేజ్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం ఏదైతే ఉందో గతంలో తిరస్కరించినటువంటి మీరు ఇప్పుడు మళ్ళీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తూ ఉన్నారు ఇదే సోషల్ మీడియా వేదికగా. చూద్దాం మరి ఇప్పుడు రాజ్య భాష అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇదే సోషల్ మీడియా వేదికగా వివాదాస్పదం అవుతున్నప్పటికీ కూడా ఆయన వర్షంలో ఆయన మాట్లాడడం జరిగింది. నచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, నచ్చిన వాళ్ళు విమర్శిస్తున్నటువంటి తీరు మనకు కనిపిస్తుంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ అంశం మీద ఇటు పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఎవరైనా రెస్పాండ్ అయ్యి ప్రకాష్ రాజ్ పెట్టినటువంటి ట్వీట్ కి కౌంటర్ గా ఏమైనా పెడతారా ఏంటి అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.